కాకినాడ జిల్లా జగ్గంపేట జూలై 8 స్థానిక కాకినాడ రోడ్డులో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండేపల్లి మండలం నీలాద్రిపేట గ్రామానికి చెందిన కురుకూరి వీర వెంకట సత్యనారాయణ వారి కుమారుడు గణేష్ బాబు కలిసి అన్న క్యాంటీన్ కి ఆర్థిక సహాయం అందించి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడుతూ గత సంవత్సరం 6 నెలల కాలంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, దీనికి దాతలు ముందుకొచ్చి సహాయం అందిస్తున్నారని తెలియజేశారు. గత ప్రభుత్వంలో సైకో జగన్ రెడ్డి పేదల నోటికాడ అన్నం లాగి అన్న క్యాంటీన్ రద్దు చేశారని, మళ్లీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని, తొందరలోనే ప్రతి మండల కేంద్రంలోనూ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసి పేదలకు 5 రూపాయలకే అన్నం అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని మరిశెట్టి భద్రం, జీను, మణిబాబు, కొత్త కొండబాబు, జోగారావు, మరిశెట్టి రాధ, దాపర్తి సీతారామయ్య, డేగల సత్యబాబు, ఎల్లమిల్లి సీఎం కురుమళ్ల నాగేశ్వరరావు, కంటే ఉదయభాస్కర్ చౌదరి, అరటా పోలీస్ ఎండి కాజా, నేదూరి గణేష్, కందుల బాబ్జీ, బద్ది సురేష్, ఎస్వి ప్రసాద్, పుర్రే వీరబాబు, సంగిరెడ్డి రమేష్ అలాగే తదితరులు పాల్గొన్నారు.
సాంబార్ ఎక్కడ? సాంబార్ ఎక్కడ?
పోలీసు గారు పడ్డారా? పోలీసు గారు, పోలీసు గారే, పోలీసు గారు పడ్డారు.
ఎదరా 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 ఎదరికెళ్ళాలా దూరంగా బాబా అమ్మ అలా జరుగు. బాబు కొంచెం దూరం జరగండి. అది మరి వీళ్ళు వచ్చేస్తున్నారు కదా.
జరుగుతూ ఉంది. దీనికి మరి రాయలంపేట పెద్దలు జడ్జి గారు, వారి కుటుంబ సభ్యులు మరి ఆర్థిక సహాయంతో ఈరోజు ఈ మన భోజనాలు పెట్టడం జరిగింది. మరి పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఎన్టీ రామారావు గారి కాన్సెప్ట్ తోటి మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్ పెడితే మరి పేదవాడికి తిండి పెడుతున్నటువంటి పరిస్థితుల్ని ఆ నోట్లో మట్టి కొట్టి అన్నా క్యాంటీన్లు పడగొట్టినటువంటి వైఎస్ జగన్ ఇంటికి వెళ్ళిపోవటం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావటం జరుగుద్ది. మరి ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాళ్ళకి, కూలీలకి, మరి కార్మికులకి అందరికీ కూడా 5 రూపాయలకి అన్నం పెట్టేటువంటి మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఆ దుష్ట పాలనకి స్వస్తి చెప్పి మంచి పాలన తెలుగుదేశం పార్టీ చంద్రబాబును ఎప్పుడైతే ముఖ్యమంత్రి చేశారో నెహ్రూ గారి నాయకత్వంలో అధికారం లేకపోయినా సరే ఇక్కడ మరి అన్నా క్యాంటీన్ కొనసాగించారు నెహ్రూ గారు. తర్వాత ఈ రోజున రాబోయే రోజుల్లో తొందరలోనే మరి రాష్ట్రంలోనే అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు హయాంలో జరగబోతా ఉంది. మన సెంటర్లో కూడా మంచి ప్రదేశంలో పెట్టి అందరినీ కూడా ఆఖరి తీర్థం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.